Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వంకాయ బటానీ కర్రీ చూద్దామండి. దీనికోసం నేను ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా చాప్ చేశాను. ఒక రెండు వంకాయలను తీసుకొని దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక హాఫ్ కప్ బఠానీ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. సో ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసేది బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసి కరివేపాకు వేసేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసేసి అది బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచాను. దీనికోసం కొద్దిగా సాల్ట్ పసుపు వేయాలండి. వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఆనియన్ బాగా వెగ్గిన తర్వాత ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఉంచాలి. అలా వే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం సన్నగా పెట్టుకో చాప్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసి కొద్దిగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచండి. ఈ తర్వాత ఇంకా అది మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. అలానే టొమాటో వేసాను కొద్దిగా బైండింగ్ కోసమని. అలాగే కొద్దిగా హాఫ్ కప్పు బఠానీ కూడా వేసేసి అన్నిటినీ మిక్స్ చేసేసి కొద్దిగా సాల్ట్ చూడండి ఈ టైంలో సరిపోతే కొద్దిగా మిక్స్ చేసి, సరిపోకపోతే కొద్దిగా మిక్స్ చేసేయండి. చేసి మూత పెట్టి ఇంకా లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అవన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోయండి. ఆ నీరంతా ఇంకిపోయేదాకా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కారము ధనియాల పొడి వేసేసి మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం, veg recipes, non veg recipes కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేయండి, మూత పెట్టేసేయండి. ఈసారి ఈ విధంగా చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా తప్పకుండా షేర్ చేసుకోండి. ఉంటాను, బాయ్.